కేసు విచారణలో భాగంగా A1 నిందితుడిపై ఎక్కువగా దృష్టి పెడతారు. విచారణ చేసినా అరెస్ట్ చేసినా A1 నుంచే ప్రాసిక్యూషన్ మొదలు పెట్టాలి. ఆ తర్వాత A2, A3, A4 ఇలా విచారణ సాగాలి. మరి ఓ కేసులో అందరినీ వదిలేసి A11 నుంచి విచారణ మొదలు పెడితే ఎలా ఉంటుంది? A11నే టార్గెట్ చేస్తూ వివాదాన్ని పెద్దది చేస్తే ఏమనాలి? ఇప్పుడు allu arjun కేసులో జరుగుతోంది అదే. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరం. నిజానికి అది తొక్కిసలాట కిందకి రాదు. దాన్ని తొక్కిసలాట లేదా స్టాంపేడ్ అంటూ కొందరు వివాదాన్ని పెద్దది చేస్తున్నారు. అది వేరే సంగతి. ఆ ఘటనలో ఓ మహిళ మృతి చెందడం దురదృష్టకరం. నిజంగా అందరూ దీన్ని ఖండించాల్సిందే. ఇలాంటి ఘటన మరోసారి రిపీట్ అవ్వకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందే. ఆ ఘటన సమయంలో allu arjun అక్కడున్నాడనేది వాస్తవం. అంత మాత్రానికే అతన్నే బాధ్యుని చేయటం ఎంతవరకు సమంజసం? allu arjunకు సంబంధించి ప్రధానంగా పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం కొన్ని ఆరోపణలు చేస్తోంది. వాటిపై allu arjun సవివరంగా స్పందించాడు కూడా. అయినప్పటికీ ఇంకా వాటినే పదే పదే ఎత్తి చూపుతోంది ప్రభుత్వం. మరణించిందని తెలిసినా పట్టించుకోలేదు అనేది ప్రధానమైన ఆరోపణ. సంధ్యా థియేటర్ వద్ద ఆ రోజు పుష్ప 2 సినిమా చూసేందుకు allu arjun theatre లోపలికి వెళ్ళాడు. ఆ క్రమంలో బన్నీని చూసేందుకు భారీగా జనం ఎగబడ్డారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. మొత్తానికి బన్నీ లోపలికి వెళ్ళాడు. జరిగిన విషయాలేవి అతనికి తెలియదు. కేవలం జనం ఎక్కువగా ఉన్నారనే విషయం మాత్రమే అతనికి తెలుసు. నేను నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా థియేటర్లోకి వెళ్ళిపోయాననేది తప్పుడు అభియోగం. థియేటర్ వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూస్తే పోలీసులున్నారు. వాళ్లే లైన్ క్లియర్ చేస్తున్నారు. పోలీసులే లైన్ క్లియర్ చేస్తుంటే పర్మిషన్ ఉందనే అనుకున్నాను. ఒకవేళ అనుమతి లేకపోతే వాళ్లే చెబుతారు కదా, అప్పుడే నేను వెనక్కి వెళ్ళిపోయేవాడిని అంటూ తెలిపారు బన్నీ.
Okay, the theater has sorted permission and I've been there, and right in front of my eyes, there's police people who were clearing the way. So I was going by their direction. In fact, if there's no permission, they'll tell us that, sir, we don't have permission, please return back. And I'm a law-abiding citizen and I would have followed that. So nothing of that information was given to me. So I was following as per their guidance, and we went inside and there was a lot of crowd, and it was no road show. It was no procession. It's just crowd outside the theater, right outside the theater, just a couple of maybe meters and yards outside the theater. I just wave my hands because that's the respect that hundreds of people come to see you. It's my basic respect that I wave my hands. And only it comes to a point where your car cannot move. And that's when you get up and you wave your hands, because all the bouncers, management, police, a lot of people say, sir, when you wave your hand is when they all cool off and they go.
ఇదంతా రాత్రి 11:30 సమయంలో జరిగింది. మరుసటి రోజు బన్నీకి దుర్ఘటన గురించి తెలిసింది. రాత్రి సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ప్రమాదంలో రేవతి అనే మహిళ మృతి చెందిందనే విషయం తెలుసుకొని చలించిపోయాడు బన్నీ.
అతడు మాత్రమే కాదు, యూనిట్ మొత్తం తల్లడిల్లిపోయింది. సినిమా హిట్ అయిందనే ఆనందం కూడా వాళ్ళకి లేదు. అదే విషయాన్ని వీడియో రూపంలో తెలిపాడు allu arjun. బాధిత కుటుంబానికి సానుభూతి తెలుపుతూ వాళ్ళకి ఆర్థిక సాయం కూడా అందించబోతున్నట్లు ప్రకటించాడు. ఓవైపు allu arjun ఇదంతా చేసినప్పటికీ మరోవైపు అతడు సానుభూతి తెలపలేదు అంటూ ప్రచారం చేయటం ఎంతవరకు కరెక్ట్?
మొన్న మేము పుష్ప సినిమాకి ప్రీమియర్స్కి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా థియేటర్కి వెళ్ళామండి. అక్కడ అనుకోకుండా క్రౌడ్ టర్న్అవుట్ ఎక్కువ అవటం వల్ల మేము సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ that ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు. ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగిలినాయి. అండ్ ముఖ్యంగా ఒక lady, the mother of 2 children, ఆవిడ రేవతి గారని, ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిసలాట్లో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది. ఆ తెలియగానే మేము సుకుమార్ గారు, మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరం సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము. ఎందుకంటే అసలు ఇది వెరీ అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే లాస్ట్ 20 ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి మెయిన్ థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వస్తాం అనేది ఒక తెలియని ఆనవాయితీ లాంటిది. అండ్ ఇన్నేళ్ళుగా ఎప్పుడు జరగలేదు, సడన్గా ఇది జరిగేసరికి మేమందరం కూడా చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా షాక్లోకి వెళ్ళాం. ఈ న్యూస్ తెలిసిన వెంటనే ఆన్ the first day మేము కానీ ఎవరం కానీ టీం కానీ ఎవరం కానీ ఈ పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా పాల్గొనలేకపోయాం. We all feel very sad. ఎందుకంటే మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లో ఇలా ఒక ఇన్సిడెంట్ అయ్యేసరికి we all అది మాటలో చెప్పలేకపోతున్నా. మా సైడ్ నుంచి what we'd like to say is that we want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా, ఎలా కావాలన్నా, we like to tell you that we like to be there for you. And మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of rupees 25 lakhs. This is just as a goodwill gesture. అంటే నేను మీ వైపు, I'm there for you, నా యాక్షన్స్లో చూడండి, నన్ను నమ్మండి, నేను మీకోసం ఉన్నాను అని ఒక జెస్చర్గా I'd like to give them 25 lakhs rupees for their future, to secure their future. And especially పిల్లలు ఉన్నారంట, so to tell them that I'll be there for them. వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా కూడా we'll try to be there as much as possible అని ఒక గుడ్ will జెస్చర్గా చేస్తున్నాం.
మరోవైపు అదే దుర్ఘటనలో మృతురాలి కొడుకు శ్రీతేజ్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. జరిగిన ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రొసీజర్ ప్రకారం కేసు నమోదు చేశారు. బాలుణ్ణి ఎందుకు పరామర్శించలేదు అంటూ ప్రశ్నిస్తున్నారు కొంతమంది. దీనికి కూడా బన్నీ క్లియర్గా సమాధానం ఇచ్చాడు. హాస్పిటల్కు వెళ్దామని బన్నీ వాస్కు ఫోన్ చేశాను. తను ముందు వెళ్ళి పరిస్థితి చూసి హాస్పిటల్కు రావద్దని చెప్పాడు. రాత్రి థియేటర్కు వెళ్లారు, ఇష్యూ అయింది. ఇప్పుడు హాస్పిటల్కి వస్తే గందరగోళం అవుతుంది, వద్దని చెప్పాడు. అందుకే ఆగిపోయాను. పైగా అంత్యక్రియలు పూర్తయిన తర్వాత బాధిత కుటుంబాన్ని నా దగ్గరకు తీసుకొస్తాను అని చెప్పాడు.
వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ తర్వాత వాళ్ళు నా మీద కేసు పెట్టారని తెలిసి వాళ్ళని కలవద్దని నా లీగల్ టీం చెప్పటంతో ఆగిపోయాను. అప్పటికీ నేను మూర్ఖంగా వెళ్తాను అని చెబితే నా లీగల్ టీం మరింత గట్టిగా వద్దని వారించింది అంటూ స్పష్టంగా జరిగింది జరిగినట్లు చెప్పాడు. అయినప్పటికీ అతనిపై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు కొంతమంది.
బన్నీ వాసుకు ఫోన్ చేసి, వాసు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు, వెళ్ళి వాళ్ళని కలువు, నేను వస్తానంటే, సార్ సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేసి వస్తాను, వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు దిగాలి, ఒక నిమిషం ఆగండి సార్. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వాసు నేను వస్తానంటే, సార్ మీరు రావద్దు ప్లీజ్, దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు, ఇక్కడ గందరగోళం అయిపోద్ది, నిన్న నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు, ఇష్యూ అయింది, చాలా ప్రాబ్లం అయింది, ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్, నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు. ఆహా ఓకే అని వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పారు, సార్ మేము అనుకోవద్దు, వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు, ఇప్పుడు మీరు వాళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ టీం మా అదేం పర్లేదు వాసు నేను వచ్చేస్తాను. నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది, sir they filed a case on you, మీరు ఇప్పుడు వెళ్తే legally it is not right thing to do, please don't go అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది.
Allu Arjun బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారని, పోలీసులు చెప్పినా వినలేదని, ర్యాలీ తీశారని ఇలా రకరకాలుగా ఆరోపిస్తున్నారు. నిజానికి allu arjun అక్కడ బాధ్యతగా వ్యవహరించాడు. అతడు ర్యాలీ తీయలేదు, కేవలం తన కోసం వచ్చిన అభిమానుల్ని రూఫ్ టాప్ ఓపెన్ చేసి పలకరించాడంతే. అదే టైంలో ముందుకి జరగాలని, తోపులాట వద్దని వారిస్తూ చేతులతో సైగలు కూడా చేయటం వీడియోల్లో స్పష్టంగా ఉంది. అయినప్పటికీ allu arjunపై అసత్య ప్రచారం జరుగుతోంది అంటున్నారు కొంతమంది. ఇవన్నీ ఓవైపు జరుగుతుండగానే allu arjun ఇంటిపై కొంతమంది రాళ్లదాడి చేశారు. నిజంగా ఓ సెలబ్రిటీ ఇంటిపై రాళ్లదాడి చేయాల్సినంత పెద్ద ఘటన ఇది? allu arjun ఏమైనా దేశద్రోహం చేశాడా? లేక చిట్ ఫండ్ కంపెనీ పెట్టి ప్రజల్ని మోసం చేశాడా? అతడిపై ఎందుకింత వ్యతిరేకత? ఇంటిపై రాళ్లదాడి చేయటం ఏంటి? ఇంట్లో పిల్లలున్నారనేది ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు అతడి ఫ్యాన్స్. ఇదంతా కావాలనే చేస్తున్నారు అనే విషయం అర్థమవుతూనే ఉంది. దీని వెనుక ఓ మహిళ మృతి చెందిందనే బాధ కంటే బన్నీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలి అనే కుటిల ఆలోచనే ఎక్కువగా కనిపిస్తోంది అంటున్నారు ప్రజలు. మరీ ముఖ్యంగా ఈ వివాదాన్ని రాజకీయంగా వాడుకునేందుకు కొంతమంది ప్రయత్నిస్తుంటే మరికొంతమంది దీన్ని తమ రాజకీయ ఎదుగుదలకి వాడుకునేందుకు చూస్తున్నట్లు పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంటిపై రాళ్లదాడి జరిగిన తర్వాత allu arjunతో పాటు అల్లు అరవింద్ తదితరులంతా సంయమనం పాటించారు. తాము ఎలాంటి ప్రకటన చేయమని, పోలీసులు అన్నీ చూసుకుంటారని, చట్టంపై తమకి పూర్తి విశ్వాసం ఉందని మాత్రమే ప్రకటించారు.
మా ఇంటి బయట జరిగింది అంతా చూశారు మీరు. కానీ ప్రస్తుతం మేము సంయమనం పాటించాల్సిన సమయం. మేము దేనికి రియాక్ట్ అవ్వకూడదు ప్రస్తుతం అవి చూసి. బట్ పోలీసులు వచ్చారు, వారిని తీసుకెళ్లారు, కేసు పెట్టారు. ఇవన్నీ ఇక్కడికి ఎవరైనా గొడవ చేయడానికి వస్తే పోలీసులు తీసుకువెళ్ళిపోవడం రెడీగానే ఉన్నారు. కనుక ఇటువంటి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు.
అయినా నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు దాని మీద రియాక్ట్ అవడం కానీ, ఈ మీడియా మీరు వచ్చారు కదా అని ఏదో మాట్లాడడం కానీ జరగదు. మేము ఇప్పుడు సంయమనం పాటించాల్సిన సమయం, అందుకని అదే పాటిస్తున్నాము. దయచేసి law it will take its own course. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు.
అటు బన్నీ కూడా తన అభిమానులు ఈ వివాదానికి దూరంగా ఉండాలని, ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దని, కించపరిచే పోస్టులు పెట్టొద్దని విజ్ఞప్తి చేశారు. ఇలా అన్ని విధాలుగా allu arjun జాగ్రత్తగా ఉంటున్నాడు. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా ఈ వివాదాన్ని కోర్టులోనే పరిష్కరించుకోవాలని అతడు ముందుకెళ్తున్నాడు. కానీ అంతలోనే అతడి క్యారెక్టర్ను దెబ్బతీసేలా కొంతమంది బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ మొత్తం వ్యవహారంలో బన్నీ తప్పు ఎక్కడుంది? తప్పంతా బన్నీ పైనే వేసేద్దామా? కాసేపు ఆలోచించండి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.